సెక్స్‌టార్షన్ కథ. రచన AyyalaSomayajulaSubrahmanyam. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆన్లైన్లో లవ్ బాంబింగ్ పెరిగింది, జాగ్రత్త అని హెచ్చరిక చేస్తున్నారు. లవ్ బాంబింగ్ అంటే ప్రేమ కబుర్లు, మోసపూరిత వాగ్దానాలు చేయడం. తాము ఎంపిక చేసుకున్న ప్రొఫైల్తో మాటలు కలుపుతారు. ఆ మాటలు ఎంతో తీయనివి, పొగడ్తలతో నిండినవి, సులభంగా బుట్టలో పడేసేవి. అలా అద్భుతమైన మాటలతో తాను ఎంతగా ప్రేమతో తపిస్తున్నది వివరించడమే కాక చిన్న చిన్న ప్రేమ బహుమతులు అందజేస్తారు. అలా పూర్తిగా ప్రేమ మత్తులో ముంచి ఆ తర్వాత వారి స్కామ్ మొదలు పెడతారు. ప్రేమ మత్తులో మునిగి ఉన్న వారి నుండి నగదు, నగలు, బ్యాంక్ అకౌంట్ వివరాలు తీసుకుంటారు. అందుకోసం తమ కుటుంబానికి సంబంధించిన చిత్రమైన కష్టాలు చెబుతారు. తిరిగి వెనక్కి ఇస్తామని వాగ్దానం చేస్తారు. తాము అనుకున్నవన్నీ అందుకోగానే ఆ ఫేక్ ప్రొఫైల్ మూసివేస్తారు. ఆ ఫేక్ ప్రొఫైల్ను పట్టుకోవడం కష్టమవుతున్నదని America Federal Bureau of Investigation అంటోంది. రొమాంటిక్ వేదికలు తయారు ఏర్పాటు చేసి ప్రేమ మీద, రొమాన్స్ మీద చర్చలు నిర్వహిస్తూ ఉంటారు. చక్కని రూపం, బలమైన శరీరంతో మగవాళ్ళు, వంపు సొంపులతో ఆడవాళ్ళు ఈ స్కామ్ చేస్తున్నారు. సెక్స్ టార్షన్ అనే కొత్త పదం నేడు ప్రచారంలోకి వచ్చింది. సెక్స్ని ఎరగా వేసి డబ్బులు గుంజడం ఇందులో భాగం. టీనేజర్స్ని ఇందుకు ప్రత్యేకంగా ఎంచుకుంటున్నారు. అబ్బాయిలు అమ్మాయిలకు సెక్స్ మీద ఆసక్తి మొదలయ్యే వయస్సు అది. ఆ వయసులో సెక్సీ కబుర్లు, చిలిపి సెక్సీ పనులతో వాళ్ళని లొంగదీసుకుంటున్నారు. ఆ సెక్స్ మత్తులో ఇంటిలోని పెద్దలకు తెలియకుండా డబ్బులు, ఆస్తుల డాక్యుమెంట్లు అవతలి వాళ్ళకి, మోసగాళ్లకు అందజేస్తున్నారు. ప్రేమ మత్తులోకి నెట్టి అమ్మాయిల్లో కోరికలు పెంచి తమ మాటలకు తగినట్టుగా ఆడిస్తూ వారి నగ్న ఫోటోల్ని తీయగలుగుతున్నారు. ఆ ఫోటోల్ని అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నారు. నేటి యువత తమ ప్రతి చర్య ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్లలో కనీసం రెండు వందల కోట్ల మంది తమ రోజువారీ వివరాలు ఉంచుతున్నారు. ఇంతమంది డేటా ఉచితంగా మోసగాళ్లకు అందిస్తున్నారు. ప్రభుత్వాలు వివరాలు అడిగితే వ్యక్తిగత గోప్యతకు భంగం అని వాదించే వర్గాలు కూడా సామాజిక మాధ్యమాల్లో తమ వివరాలు, వివాదాలు యథేచ్ఛగా విప్పి చూపుతున్నారు. మీ ముందుకు ఒక చిన్న జరిగిన కథ. భారత విదేశాంగ సేవలో పనిచేసే ఒక వనిత ట్రాప్లో ఇరుక్కుని ప్రాణాలు కోల్పోయిన విధం. జమునాబాయ్ భారత విదేశాంగ సేవలో సీనియర్ అధికారిణి. ఆమె వయస్సు యాభై రెండు సంవత్సరాలు, కానీ అవివాహితురాలు. ఆమె ఈజిప్ట్, మలేషియా, జింబాబ్వే, ఇరాక్, లిబియాతో సహా అనేక దేశాల్లో సీనియర్ అధికారిగా పనిచేసింది. ఉర్దూపై ఆమెకున్న మంచి పట్టు చూసి ఆమెను పాకిస్తాన్కు పంపారు. అక్కడ ఆమెకు వీసాతో పాటు మీడియా బాధ్యతలు కూడా అప్పచెప్పారు.
పాకిస్తాన్లో నియమించబడిన అధికారులందరిపై నిఘా ఉంచింది. ఒక పార్టీలో జమునాబాయి జహంగీర్ అలియాస్ జానీ అనే ముప్పై ఏళ్ల యువకుడిని కలిశారు. ఆ యువకుని వాక్చాతుర్యం మరియు తెలివితేటలతో జమునాబాయి హృదయాన్ని గెలుచుకున్నాడు. తర్వాత జమునాబాయి అతనితో ప్రేమలో పడింది. ఇది మాత్రమే కాదు, జమునాబాయి ఇస్లాం మతంలోకి మారింది. జహంగీర్ను పెళ్లి చేసుకుంది. ఈ విషయం భారత విదేశాంగ ఉన్నతాధికారులకు తెలిసింది. జమునాబాయిపై నిఘా దృష్టి తీవ్రతరమైంది. అప్పుడు జమునాబాయి జహంగీర్ మీద ప్రేమతో ద్రోహిగా మారిందని తెలిసింది. ఆమె భారతదేశ సమాచారాన్ని జహంగీర్ అలియాస్ జానీకి చెబుతోందని తెలిసింది. నిజానికి జహంగీర్ అలియాస్ జానీ ఐఎస్ఐ గూఢచారి. జమునాబాయిని ట్రేస్ చేయడానికి ఐఎస్ఐ అతనికి శిక్షణ ఇచ్చి నియమించింది. ఎందుకంటే జమునాబాయి వయస్సు యాభై రెండేళ్లు, అవివాహిత అని తెలిసినప్పుడు ఆమె ఖచ్చితంగా భాగస్వామి కోసం వెతుకుతుంది. జహంగీర్ వలవేశాడు. ఇది తెలిసి ఆమెను ఏదో ఒక నెపంతో భారతదేశానికి పిలిపించి ఆమె ఢిల్లీలో దిగిన వెంటనే అరెస్ట్ చేసింది భారత ప్రభుత్వం. ఆమెకు అన్ని ఆధారాలు చూపెట్టారు. నేరం అంగీకరించింది జమునాబాయి. ఆమెకు మూడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది ప్రభుత్వం. కానీ కోవిడ్ మహమ్మారి సమయంలో ఆమె కొంతకాలం జైలు నుండి బెయిల్ పొందింది. తర్వాత అజ్మీర్ వెళ్ళి అటు నుండి అజ్ఞాతంలోకి వెళ్ళింది. ఆపై జమునాబాయి అజ్ఞాతంలో ఉండగానే మరణించిందని తెలిసింది. ఆమెకు కోవిడ్, డయాబెటీస్ మరియు అనేక ఇతర వ్యాధులు ఒకేసారి వచ్చాయనే వార్తలు వచ్చాయి. ఆమె అంత్యక్రియలు స్థానిక ప్రజలు మరియు మున్సిపాలిటీ సిబ్బంది కలిసి నిర్వహించారు. ఆమె మరణం తర్వాత ఏడవడానికి ఎవరూ లేరు. అంత్యక్రియలు నిర్వహించడానికి మరెవరూ లేరు. ఈ జరిగిన కథను పంచుకోవడంలో ఉన్న ముఖ్య విషయం ఏమిటంటే, ఇంత చదువుకున్న మరియు ఇంత సీనియర్ పోస్టులో పోస్ట్ చేయబడిన యాభై రెండేళ్ల పరిణితి చెందిన మహిళ కూడా లవ్ జిహాద్లో చిక్కుకోగలదు అని. అలాంటప్పుడు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు గల అమాయక బాలికలు ఈ వలలో చిక్కుకోకూడదని మనం ఎలా ఆశించగలం? ప్రతిసారి లవ్ మరియు ఆ హత్యకు సంబంధించిన ప్రతి సంఘటనకు ప్రతిస్పందన ఏమిటంటే నిర్లక్ష్యం లేదా దాని పట్ల మనకు సానుభూతి, భయం ఏమీ లేవు. ఈ కుంభకోణాలకు డబ్బు, ఆస్తులే కాదు, చివరికి లవ్ కూడా ఫెయిల్ అయి బలయింది. ప్రేమ పేరుతో అత్యధికంగా ఆన్లైన్లో మోసాలు జరుగుతున్న దేశాల్లో మనం మూడవ స్థానంలో ఉన్నాం. ఈ ఫేక్ ప్రొఫైల్స్ పెరుగుతున్నందున డేటింగ్ యాప్లు, మ్యారేజ్ బ్యూరోలతో జాగ్రత్తగా వ్యవహరించమని సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్ భారతీయులను హెచ్చరిస్తోంది. గుర్తు తెలియని నంబర్ల నుండి వచ్చే కాల్స్ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం ప్రస్తుత ప్రపంచంలో అవసరం. ప్రస్తుత పరిస్థితుల్లో లవ్ స్కామ్ వెలుగు చూసింది. ప్రేమ కావాలి, కానీ అది స్వచ్ఛమైన ప్రేమ కావాలి.
ఈ లవ్ స్కామ్లో బాలికలే కాకుండా పరిణితి చెందిన యువతులు కూడా మోసపోతున్నారు, వలపు వలలో చిక్కుకుపోతున్నారు. ఈ హనీ ట్రాప్లో ఒక్కొక్కసారి మగవాళ్ళు కూడా ఇరుక్కుంటున్నారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.